Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Dmartకి అయితే వచ్చామండి. ఇక్కడ మాకు Monthly Groceries తీసుకుందామని చెప్పేసి, అంటే కొన్ని ఉన్నాయి కొన్ని లేవన్నమాట. లేనివి తీసుకుందాము, కొంచెం సేపట్లో బయటకు వెళ్ళినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి Dmartకి అయితే వచ్చాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Dmart అండి, ఇది ఇది గంగూరు గంగూరులో కొత్తగా ఓపెన్ అయిందండి. సాటర్డే ఓపెన్ అయిందంట. మేము ఇంకా మాకు Dmartకి వెళ్ళాలంటే కొంచెం దూరం అనమాట, పార్కింగ్ అదంతా ప్రాబ్లం అని చెప్పేసి మేము ఎక్కువ ఏమి Dmartకి ప్రిఫర్ చేయను అనమాట. ఇదైతే మాకు దగ్గర కొంచెం పార్కింగ్ అది బాగుందని చెప్పేసి మేము ఇక్కడికైతే వచ్చాము వేదాంశిని తీసుకొని. మార్నింగ్ నుండి నాకు ఫుడ్ అవన్నీ చేయడానికైతే ఓపిక లేదండి. ఈరోజు సండే అయినా కూడా మేము కల్కి మూవీ చూసి బిర్యానీ బయట తెచ్చుకొని తిన్నామన్నమాట. ఇక్కడ చూడండి, లోపలికి వస్తే అన్నిటి మీద ఆఫర్స్ ఉందండి. కొత్తగా పెట్టారు కదా, అన్నిటి మీద బిస్కెట్స్ వాటన్నిటి మీద సిక్స్ పర్సెంట్ ఆఫ్ అంట. ప్లస్ ఏంటంటే కొన్నిటికి buy one get one offer కూడా పెట్టారు. నేను ఇలాంటివి Dmartలో ఎక్కువ ఏంటంటే డైపర్స్ ఇలాంటివి బయట బయట ఎక్కువ రేటుకి దొరికే ఉంటాయి కదా, అలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ అటుకులు అన్నీ ఇక్కడ కొంచెం తెలిసిందే కదా, Dmartలో మనకి కొంచెం రేటు తక్కువ ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని అంటుంటారు కదా, నిజమేనండి. మిడిల్ ఇక్కడైతే కొంచెం ఆఫర్స్ అయ్యి పెట్టారనమాట. ఇంకా కొత్తది కదా, ఇంకొంచెం ఎక్కువ అనమాట. తక్కువ మందే ఉంటారులే అని చెప్పేసి వెళ్ళాము. కానీ ఇక్కడ చూస్తే ఏమో ఎక్కడ చూసినా కూడా అండి ఫుల్ జనాలు. ఇంకా నిన్నే ఓపెన్ అయింది, ఈరోజు మాత్రం ఫుల్ ఉన్నారనమాట. ఇక్కడ పప్పులు అవన్నీ కొన్ని లేవు, లేనివి తీసుకుంటున్నాను. చాలా వరకు ఉన్నాయండి. వేదాంశి కోసం అని చెప్పి ఇంకా తనకి కావాల్సినవి డైపర్స్ అలాంటివి కొన్ని కావాలి అని చెప్పేసి వేదాంశి వేదాంశి కోసం తీసుకోవడానికి కూడా వచ్చానండి. మ్యాక్సిమం ఏంటంటే ఎప్పుడో ఒకసారి తప్ప గ్రాసరీస్ అలాంటి వాటి షాపింగ్కి నేను మ్యాక్సిమం వెళ్ళను. ఏమన్నా కావాలంటే మా వారే తెస్తారు తెస్తారు కానీ ఏవి ఎంత తేవాలి, ఎంత యూజ్ అవుతుంది అనేది ఆయనకు అంత కరెక్ట్గా తెలీదు. మా ఆయన కిచెన్ ఎక్కడుందో కూడా తెలియదు అనమాట. కిచెన్ కిచెన్ అక్కడ ఉన్న రావడం, హ్యాండ్ వాష్ చేసుకోవడం మాత్రమే, కిచెన్లో అడుగు పెట్టే పని కూడా ఉండదు. ఇంకా అవన్నీ ఏం తేవాలి ఏంటి అనేది నేను ఎంత చెప్తే అంతే తీసుకొస్తారు, కానీ ఏవి ఎంత తేవాలి అనేది తెలియదు. అట్లా మొత్తం అయిపోతే ఇంకే ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే నేను వస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి స్పైసెస్ ఇవన్నీ అన్నమాట. బయట కంటే కొంచెం రేట్ అయితే తక్కువే ఉంటుంది Dmartలో అయితే. ఇంతకుముందు ఉషోదయ అక్కడికి వెళ్ళాం కానీ నాకు అక్కడ కొన్ని రై రేట్లు కూడా చాలా ఎక్కువ అనిపిస్తాయి. అక్కడ కందిపప్పు అవన్నీ నాకు అంత టేస్ట్ కూడా అంత నచ్చలేదన్నమాట. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే మెట్రో ప్రిఫర్ చేసేవాళ్ళము. మెట్రో కార్డు అయితే మా దగ్గర రెండు ఉన్నాయి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మెట్రోకి ఎక్కువ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడికి వచ్చాక ఈ Dmart ఇవన్నీ ఏ దగ్గర ఉంటాయి అవి చూసుకొని వెళ్ళడము, ఇంకంతే అండి. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివన్నీ నేను ఇట్లాంటి Dmartలో అలాంటి ఎక్కడన్నా షోరూంలో ఏంటంటే నేను లూజ్వి ప్రిఫర్ చేస్తానండి. ప్యాక్వి ప్యాక్ చేసినవి ఎప్పుడు ప్యాక్ చేసి ఉంటారో ఏమో అని చెప్పేసి. ఈ లూజ్వి అయితే ఎప్పుడు అయిపోయిన వెంటనే వెంట వెంటనే వేస్తూ ఉంటారు కదా, త్వరగా అయిపోతాయి, ఎక్కువ రోజులు స్టాక్ కూడా ఉండదని చెప్పేసి అది నా ఫీలింగ్ అనమాట. ఇక్కడ లైన్ డేట్స్ ఇవన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారండి. మా వేదాంశి రోజు ఒకటి రెండు అలా అలా సారీ అలా పెడుతూ ఉంటాము. కొంచెం డైజెషన్కి అలా ప్రాబ్లం ఉండదంట. రెండు వచ్చేసి బై వన్ గెట్ వన్, రెండు వచ్చేసి టూ టెన్ అనమాట. అంటే ఒకటి వన్ నాట్ ఫైవ్ రూపీస్ పడింది. ఇంకా అవి రెండు తీసుకున్నాము. వేదాంశికి ఇవి ఇవన్నమాట తనకు కావాల్సినవి కొన్ని, మాకు ఆయిల్ ప్యాకెట్స్ అవి కొన్ని కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా అవన్నీ అండి కొన్ని ఇంతకు ముందే తీసుకొచ్చాము, కాకపోతే కొన్ని లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వచ్చాము. పైన ఇంకా రెండు ఫ్లోర్స్ ఉన్నాయండి, కానీ రెండు ఫ్లోర్స్లో నేను తిరగలేక నేనేం పెద్ద ఎక్కువేం వెళ్ళలేదు. ఇవి ఫస్ట్ అయితే చూస్ ఇవి చేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఇంట్లోకి అవసరమైనవి ఏమన్నా ఉన్నాయి అంటే నేనేం పెద్ద లిస్టు రాసుకొని అట్లా ఏం వెళ్ళను. ఇంకేంటంటే నాకు అక్కడ చూడగానే ఏం లేవు అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇంకెప్పుడో అండి మా వారికి తీసుకురమ్మంటేనే నేను లిస్ట్ రాసేది, లేకపోతే లిస్ట్ కూడా ఏం రాయను. ఈ పిండ్లు అవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. లేనివి నాకు ఎక్కువ అయిపోయాయి ఏంటంటే గోధుమ పిండి ఒకటి అయిపోతుంది, గోధుమ రవ్వ కొంచెం ఇవి ఉంటాయి కదా, ఇడ్లీ రవ్వ ఒకటి, మినప్పప్పు ఒకటి, అలాంటివి నాకు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. టిఫిన్స్ అవన్నీ మా వేదాంశి కోసమే మేము ఈ దోశ, ఇడ్లీ, వడలు అలాంటి వాటన్నిటికీ మినప్పప్పే కదా మనం ప్రిఫర్ చేస్తాము. అందుకని చెప్పేసి మినపప్పు ఇలాంటివన్నీ కొన్ని ఎక్కువైపోతాయి అన్నమాట. అలాంటివి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటాను. నేను చూడండి, నేను తీసిస్తుంటే మా వేదాంశి అన్నీ వెనకాల బాస్కెట్లో వేసేస్తూ ఉంది. ఇక్కడ రైస్ ఇవన్నీ స్టోరేజ్ కంటైనర్స్ అనమాట. ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. కానీ ప్లాస్టిక్వి నేను చాలా వరకే అవాయిడ్ చేశానండి. ప్లాస్టిక్ అయితే నేను మ్యాక్సిమం ఏమీ కొనట్లేదు, ఎప్పుడో ఉన్నవే నేను అన్నీ పడేస్తూ ఉన్నాను ఒక్కొక్కటిగా. చూడండి స్టోరేజ్ బాక్స్ అంటే స్టోరేజ్ అంటే రైస్ కానీ ఇంకేదన్నా పెట్టుకోవడానికని బాగున్నాయండి. Five forty five, five forty nine అంత పడినట్టు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా చిన్న సైజు కూడా ఉన్నాయి. చిన్న సైజు ఏంటంటే త్రీ ఫార్టీ నైన్ అనమాట. ఇవో చిన్నవి అలాంటివి వన్ ఇదో ట్వెల్వ్ ట్వెల్వ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ది ఫోర్ ఫార్టీ నైన్ ఆఫర్ అంట. ఇవి కానీ.
ఈ స్టోరేజ్ బాక్సెస్ ఇవన్నీ అనమాట. ఇవి ప్లాస్టిక్ అండి. ఇవి కూడా స్టోరేజ్ అన్నీ సెట్ కావాలంటే అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక బాటిల్ ఒకటి చూసాను, ఇదైతే బాగుంది, కానీ ఇది అవసరం లేదు అని చెప్పేసి నేను మళ్ళీ అక్కడే పెట్టేశాను. Ninety nine rupees, one thirty nine, two hundred అలా ఉన్నాయండి సైజుని బట్టి అలాంటివి. ఇంకా ఇవైతే తీసుకోలేదు. ఇంకే నేను ఇక్కడికి రావడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ప్యాన్ తీసుకుందామని చెప్పేసి అండి. మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు కదా, అవన్నీ ఎప్పుడెప్పుడవో అనమాట, అన్నీ బ్లాక్ కలర్ అయిపోయింది. యాక్చువల్గా నాకు రావడానికి ఎక్కడికి వెళ్ళడానికి టైం కుదరలేదనమాట. సరే ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి చూద్దామని వచ్చాను. ఇక్కడ చూడండి టీ కప్స్ అవన్నీ నైంటీ నైన్ రూపీస్, మగ్స్ అవన్నీ అన్నీ పెట్టారనమాట. మా వేదాంశి చూడండి ఆ బాటిల్ ఒకటి ఏదో నచ్చిందంట, వాటర్ బాటిల్ అండి. స్కూల్కి పిల్లలు వాటర్ బాటిల్ తీసుకెళ్తారు కదా, అది నచ్చిందంట, అది తీసేసి బాస్కెట్లో వేసుకుంటుంది. నేను అది వద్దు అని చెప్పేసి తీసుకోలేదు. తను ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు కదా, తనకి ఇప్పుడే అవసరం లేదు అని చెప్పేసి. ఇదైతే వాటర్ బాటిల్ అండి, ఇదొకటి బాగుంది, వన్ థర్టీ నైన్ పడింది. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో వాడుతున్న వేదాంశి వాటర్ బాటిల్, అది తీసేసి ఇది పెడదామని చెప్పేసి ఇదైతే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ముందుకు వచ్చేస్తే ఇక్కడ అంతా స్కూల్ పిల్లలకి అవన్నీ వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టారనమాట. ఈ ర్యాక్లో అయితే చాలా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఆఫర్ అయితే చాలా తక్కువే అండి, ఆఫర్లోనే పెట్టారు. వాటర్ బాటిల్స్ అలాంటివి నేను వాటర్ బాటిల్స్ కూడా రాగివి అలాంటివి వాడుతున్నాను, కానీ ఇప్పుడైతే నాకు అవన్నీ క్లీన్ చేయడానికి టైం లేక ఇంకా కార్లోకి అలా అని చెప్పేసి కొన్ని ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఈ మధ్య తీసుకుంటున్నాను. ఇంతకుముందు అవి కూడా ఉండేవి కాదు, రాగి బాటిల్స్ అవన్నీ ఉండేవి అనమాట. అది లేకపోతే లోపలంతా స్టీల్ ఉంటుంది కదా, స్టీల్ బాటిల్స్ అలాంటివి నేను ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని. ఇక్కడైతే కొత్తగా పెట్టారు కదా, కొన్ని ఆఫర్స్ అయితే బాగా పెట్టారండి. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఇది గంగూర్ గంగూర్ అనమాట, కొత్తగా కొత్తగా స్టార్ట్ అయింది. డిమార్ట్లు అన్నింటిలో కంటే ఇది చాలా పెద్దదంట. ఇక్కడైతే అన్నీ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోరే, ఫస్ట్ ఫ్లోర్లోనే మొత్తం పెట్టారు. ఇంకా టూ ఫ్లోర్స్ ఉన్నాయి, నేనైతే వెళ్ళలేదు. ఇక్కడ బల్బులు, ఎల్ఈడి బల్బ్స్ అవన్నీ ఫిఫ్టీ నైన్ రూపీస్ అలా పెట్టారనమాట. మేము ఇంకా ఇవన్నీ మాకు చూస్తూ ఉంటాం, ఏదన్నా మాకు అవసరమైంది అయితే తీసుకుంటాము, అవసరం లేనిదైతే తీసుకోను అనమాట. అన్నీ తీసుకొచ్చి అక్కడ స్టోర్ చేయడం నాకు ఇష్టం లేదు. ఏది అవసరమైతే అదే మాత్రమే తీసుకోవడం నాకు అలవాటు అనమాట. ఇక్కడ చూడండి డోర్ మ్యాట్స్ ఇవన్నీ ఫో ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇవి నాకేమంత అనిపించలేదు అనమాట. చాలామంది ఏంటంటే Dmart లో బట్టలు అలాంటివి తీసుకుంటారు, కానీ నాకు బట్టలు అయితే Dmart లో క్వాలిటీ అస్సలు నచ్చదు. నేను ఎప్పుడూ Dmart లో బట్టలు అయితే అస్సలు ప్రిఫర్ చేయను అనమాట. బెడ్షీట్స్ అలాంటివి కూడా నాకు Dmart లో అసలు నచ్చవు ఎందుకో కానీ. నేను అసలు మనకి తెలిసిందే కదా, ఒక్కొక్క మనకు ఒక్కొక్క చోట అది బాగుండదు అని ఫీలింగ్ వచ్చేస్తే దాన్ని చూడను కూడా చూడం కదా. సేమ్ నేను కూడా అంతే, అది నచ్చలేదు ఇక్కడ బాగుండవు అని ఒక మైండ్లో ఒకటి పడిపోతే చాలు, ఇంకా అసలు దాని జోలికైతే వెళ్ళను అసలు. ఇక్కడైతే rice cookers, stainless steel cookers ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. ఉన్నాయి థౌజండ్ అట్లా ఉన్నాయన్నమాట కుక్కర్స్. అవన్నీ నా దగ్గర బోల్డ్ ఉన్నాయి. నేను ఇంకా స్టెయిన్లెస్ స్టీల్లో ప్లాస్ the pan తీసుకుందామని అనుకుంటున్నాను, దానికోసమని వెతుకుతూ ఉన్నాను. నాకు ఆల్రెడీ నాన్ స్టిక్వి ప్యాన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి, తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఆఫర్ అయితే పెట్టున్నారు కావాలనుకున్న వాళ్ళకైతే. ఇక్కడ చూడండి అన్ని బుజ్జి బుజ్జివి భలే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇదిగో చూడండి, ఇదైతే ఫోర్ ఫోర్ నైంటీ నైన్ అనమాట. చాలా వెయిట్ ఉందండి, కాస్ట్ అయితే చాలా బెటరు. నేను ఇంతకు ముందు హైదరాబాద్లో సనత్ నగర్ వెళ్ళాను కదా స్టీల్ ఫ్యాక్టరీకి, అక్కడికంటే కూడా ఇది క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది. ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. ఇలాంటిదే కావాలని చెప్పేసి అనుకుంటున్నాను. కర్రీస్కి కానీ ఆల్ ఇన్ వన్ అండి, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇండక్షన్ స్టవ్ కానీ దేనికైనా పనికొస్తుంది ఇలాంటివి అయితే. అందుకని చెప్పేసి అదైతే ఒకటి తీసుకున్నాను. ఇవంటే అంటే పోపు అవన్నీ వేసుకోవడానికి అలాంటి బౌల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ నైంటీ నైన్ చెప్పాను కదా. బట్టలు ఇవన్నీ ఆఫర్స్లో అయితే ఉన్నాయి. కాకపోతే నాకు నేను తీసుకోనండి Dmart లో అయితే, నేను బట్టలు ప్రిఫర్ చేయను. కాకపోతే ఏంటి ఏమున్నాయి అని చెప్పేసి అట్లా చూస్తున్నాను. ఇక్కడ పల్లాజోస్ ప్యాంట్స్ అవన్నీ వచ్చేసి టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఎవరన్నా నచ్చిన వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. టూ హండ్రెడ్ కంటే బెటరే తీసుకోవచ్చు, కొంచెం పర్లేదన్నమాట. చూడ్డానికి బాగానే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే లేడీస్ క్యాప్రీస్ అవన్నీ hundred rupees, two two hundred అలా రేంజ్లో ఉన్నాయండి. కొత్తగా పెట్టారు కదా, ఇవన్నీ ఒకటే ఫ్లోర్లో, కింద ఫ్లోర్లో మాత్రం పెట్టేశారనమాట. ఇవన్నీ తీసుకొని చూసుకొని తీసుకున్నాము, చూసుకొని వచ్చేసామన్నమాట. ఇవైతే టాప్స్ ఇవన్నీ పెట్టారు పెట్టారు లేడీస్వి, కిడ్స్ వేరు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొత్తగా ఏంటంటే కూల్ డ్రింక్స్ అవన్నీ ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను కూల్ డ్రింక్స్ అంటే ఎక్కువ ఎక్కువ ప్రిఫర్ చేయను, కానీ మాజా స్లైస్ అలాంటివి అయితే కొంచెం తీసుకుంటాను. అవి జ్యూసెస్ కదా, కొంచెం వేదాంశి తాగుతుంది అని చెప్పేసి మేము కూడా మేము కూడా ఇవి తాగుతామని చెప్పేసి. ప్లేట్స్ ఇవన్నీ వచ్చేసి seventy nine eighty nine rupees అలా ఉన్నాయండి. ఇంకా ఇవైతే బెటర్ అనమాట. ఇవైతే క్వాలిటీ బాగున్నాయి, తీసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలానే ఉన్నాయన్నమాట. వాటర్ బాటిల్స్ కూడా బోల్డ్ అన్ని రకరకాలు ఉన్నాయండి. నాకు ఆల్రెడీ కార్లోకి నాకు బోల్డ్ ఉన్నాయన్నమాట. చూడండి కూల్ డ్రింక్స్ అయితే చాలా బాగా ఆఫర్స్ పెట్టారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుందండి. ఎంత లీటర్ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ అట్లేనండి. డైపర్స్ అవన్నీ చాలా రేట్ అయితే చాలా తగ్గాయి అనమాట. మేము ఇంకా ఇవి స్లైస్ మాజా అవి తీసేసుకుని బిల్లింగ్ వేయించుకొని అయితే వచ్చేసాము.
అదండి ఈరోజు వీడియోలో మా Dmart షాపింగ్ అయితే. నేనైతే షాపింగ్కి ఇలాంటి కొన్ని టెక్నిక్స్ అయితే ఫాలో చేస్తుంటాను. టెక్నిక్స్ అంటే ఏం లేదులేండి, కొంచెం డైపర్సు అలాంటివి కొన్ని బయట కంటే ఇక్కడ బెటర్ ప్రైస్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాంటివి కొన్ని అయితే ప్రిఫర్ చేస్తాను. ఇంకా అన్నీ తీసేసుకొని బిల్లింగ్ అయితే వేయించాము. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయ్యిందండి బిల్ అయితే. ఇంకా ఒక ఫైవ్ సిక్స్ రూపీస్ అనమాట టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయ్యింది. బిల్లింగ్ వేయించుకొని ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.